Hello hi friends, welcome back to my channel. ఆవకాయ ఎన్ని రకాలుగా పెట్టుకున్నా అసలు ఆ ఆవకాయకున్న టేస్ట్ క్రేజ్ వేరే. అసలు ఎన్ని రకాలుగా చేసినా కూడా అసలు మనం తినడం అయితే మానేయము, అంత బాగుంటుంది. ఇప్పుడైతే మనము ఆవకాయతోని సోయ పచ్చడి పెడదాము. దానికోసం అయితే మనము 1.5 కేజీ అయితే మ్యాంగోస్ అయితే తీసేసుకున్నాము. వాటిని వాటర్లో మంచిగా కడిగేసి అసలు వాటర్ తడి లేకుండా తుడిచి పక్కన పెట్టేసుకోవాలి. అలా పక్కన పెట్టేసుకొని వాటిపైన ఉన్న చెక్క అయితే మొత్తం తీసేసేయాలి. ఇలా అసలు కొంచెం కూడా ఉండకూడదు. అలా చెక్కు మొత్తం తీసేసి ఆ మ్యాంగోస్ని అయితే మనము ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటి కోసం అయితే మనము నువ్వులు, ఆవాలు అండ్ మెంతులు అయితే పొడి చేసి పెట్టుకోవాలి. నువ్వులు అండ్ సాల్ట్ అయితే పావు కేజీ తీసేసుకొని పెట్టుకోవాలి. సో మనము ఆవాలు, మెంతులు, నువ్వులు అయితే కొంచెం దూరగా ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లార్చుకోవాలి వాటిని బాగా. సో ఆలోపు అయితే అవి చల్లార్చుకొని మనమైతే ఈ మ్యాంగోస్ అయితే ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసేద్దాము. వీటిని అయితే ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుందామని చెప్పేశాను కదా. సో ఇలా అయితే ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనం మ్యాంగోని అయితే ఎన్ని స్లైసెస్ లాగా చేసుకొని పీసెస్గా కట్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. మేమైతే ఒక మ్యాంగోకి 3 to 4 layers of slices అయితే చేస్తాము. కావాలంటే కొంచెం లావుగా ఉంచవచ్చు, మరీ అయితే లావుగా ఉంచకూడదు, ఎందుకంటే ఇది సోయా పచ్చడి కదా. మ్యాంగోకి అయితే మనం ఎంత పెద్ద పీసెస్ పెట్టుకున్నా ఓకే. మా తెలంగాణలో అయితే ఆవకాయ పచ్చడి అండ్ ఈ ఆవకాయ సోయా పచ్చడి అయితే చేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే దీంట్లో కారం వేయరు. సో కారం తినని వాళ్ళకైతే ఇది చాలా బాగా పనిచేస్తుంది. అస్సలకే మిర్చి ఉండకూడదు, కారం ఉండకూడదు అంటారు కదా వాటికి. సో మీ సైడ్ అయితే ఎలాంటి పచ్చళ్ళు పెట్టేస్తారు? అండ్ దీంతోనే ఆవకాయతోని మనము స్వీట్ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. దాంట్లో అయితే ఇలా నువ్వుల పొడి అవి ఏం వేయకుండా మనము బెల్లం అండ్ కారం పొడి వేసుకొని కూడా పెట్టుకోవచ్చు. మీలో ఎవరైనా ఆ పచ్చడి టేస్ట్ చేశారా? నేనైతే ఈసారి టేస్ట్ చేశాను, బట్ క్యాప్చర్ చేయడం అయితే మర్చిపోయాను. మీలో ఎవరైనా తిని ఉంటే కామెంట్ చేసేసేయండి ఫ్రెండ్స్. సో వీటిని అయితే ఇలా చూసారు కదా, మనం ఇలా పీసెస్ లాగా అయితే కట్ చేసుకోవడం అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. సో ఇలా అన్నిటినైతే కట్ చేసి పెట్టేసుకోవాలి. వీటికైతే అస్సలు తడి తగలనివ్వకూడదు. వీటిని నెక్స్ట్ అయితే మనం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. సో ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోగానే మనకి ఎలా ఉన్నాయి చూసారు కదా, పీసెస్ అయితే ఇలా సన్నగా పొడుగ్గా అయితే ఉండాలి. వీటిని మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకొని దీంట్లో అయితే మనం చెప్పాను కదా, నేనైతే ఒక పావు కేజీ అయితే సాల్ట్ వేసేసుకున్నాను. అలా సాల్ట్ వేసేసుకొని మంచిగా అయితే మిక్స్ చేసేసుకుంటున్నాము.
ఇవి వేసేసుకున్నాక దీంట్లోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుందాము. అవైతే మెంతి పొడి, ఆవ పొడి. వీటిని అయితే మెంతి పొడి అయితే ఎంత తక్కువ తీసుకుంటే అంత మంచిది, ఎందుకంటే చేదు ఎక్కువ ఉంటుంది. ఆవపొడి మనం ఎంత ఎక్కువ వేసుకున్నా కూడా అది టేస్ట్ అయితే సెట్ అయిపోతుంది. సో మెంతి పొడి, ఆవపొడి అండ్ నువ్వులు అయితే వేసేసుకోవాలి. ఇది నువ్వులతో పెడతారు సోయా ఎక్కువ, సో మనం నువ్వులే ఎంత ఎక్కువ వేసుకున్నా మంచిదే. నువ్వులు ఇవి వేసేసుకొని మనమైతే నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు అయితే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ అయితే చాలా మందికి అయితే ఇది నచ్చుతుంది, మాకైతే చాలా ఇష్టం. అలా వేసేసుకొని దీంట్లోకి అయితే మనం పోపు రెడీ చేసి పెట్టుకోవాలి. దాంట్లోకి పావు కేజీ ఆయిల్ అండ్ ఆవాలు, మెంతులు, నెక్స్ట్ మనం వచ్చేసి వెల్లుల్లి అయితే పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చాక దింపి చల్లార్చి పెట్టుకొని దీంట్లో అయితే మిక్స్ చేసేసుకోవాలి. మంచిగా మిక్స్ చేసేసుకొని ఇంకా కొంచెం ఆయిల్ పడితే మనం సపరేట్గా వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని అయితే మనం ఒక బాక్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చు. మీలో ఎంతమందికి ఈ పచ్చడి అంటే ఇష్టం? సో మీరైతే మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్.